నిన్న నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోవడం మర్చిపోయాను అనమాట. ఏంటంటే కొంతమంది ఏంటి నువ్వు నీ బిహేవియర్, I mean me way of talking, మీరుండేదానికి, మీరు చేసే పనికి, I mean ఇదే గొర్రెలు గాయడం, ఆవులు గాయడం, పేడకాలు ఎత్తడం, గొర్రెలు పెంట ఎత్తడం అండ్ ఇంట్లో పని చేసుకోవడం అవసరమా, ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదా, ఏదైనా పని చేసుకోవచ్చు కదా అనేసి అంటుంటారు. సో నేను ప్లస్ టూ డిస్కంటిన్యూడ్ అనమాట. ఇంకోటి జాబ్ విషయాన్ని గురించి పక్క ఫస్ట్ పక్కకు పెడితే నేనే అడక తినే పని చేయట్లేదు. I mean యంగ్ ఏజ్లో ఉండి ఏంటి నువ్వు అడక తింటున్నావు, ఏదో ఒకటి పని చేసుకుంటే మూడు పూట్ల ఒకరిని అడుక్కోకుండా పని చేసుకొని బతికేయచ్చు కదా అనేసి మీరు అనడానికి ఇది కూడా పనే. ఎప్పుడు జాబులు చేయాలి, మనం ఏలాలి, అది ఇది అని ఎప్పుడు అనిపిస్తుంది అంటే ఒక అమ్మాయికి ఇంట్లో ఫాదర్ ఇన్లా కానీ మదర్ ఇన్లా కానీ హస్బెండ్, పిల్లలు, పేరెంట్స్ మనకు నేను చేసే ఈ పనులకు రెస్పెక్ట్ ఇవ్వనప్పుడు సో అలాంటి పనులు ఎవరికైనా చేయాలనిపిస్తుంది. కానీ నేను చేసే పనులకు నాకు బయట వాళ్ళు ఏమాత్రం రెస్పెక్ట్ ఇస్తారో ఇవ్వరో నాకు అనవసరం. ఇంట్లో వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇస్తున్నప్పుడు నాకు ఆ పనులతో అవసరం ఏముంది? సో ప్రస్తుతానికైతే నాకు అవసరం లేదు. అలా అని ఈ జాబ్స్ చేసేవాళ్ళు ఏదో తక్కువ అని నేనేమి వాళ్ళు చేసే జాబులు అగౌరవపరచట్లేదు. ఎందుకంటే ఒకటంటే నాలుగు తీస్తారనమాట ఏదేదో ఊహించుకొని. సో థింక్ పాజిటివ్, ఓకే. అది ఇప్పుడైతే నాకు అవసరం లేదు. నేను చేసే ఇంటి పనులలోనే నాకు ఇంట్లో వాళ్ళు మంచిగానే రెస్పెక్ట్ ఇస్తారు అండ్ చేస్తున్నాను కాబట్టి ఇవ్వాలి కూడా. ఓకే, సో అది.
ఇంకా ఇప్పుడు గొర్రెలు తోలకం మార్చేశారనమాట. ఏంటంటే మీరు మేము మామూలుగా సప్ప మేపుతుంది చూసారు కదా, అయితే ఇంకా అక్కడే పైన ఒక కేయి ఉందన్నమాట. దాంట్లో ఒక నాలుగు దొడ్లు పడతాయేమో, నాలుగు లేకుంటే మూడు. సో దాంట్లో తోలుతున్నాం అనమాట మేము ఇంకా మా బాబాయ్ వాళ్ళం కలిసి. అయితే దాంట్లోనూ ముళ్ళ చెట్లు ఎక్కువ ఉన్నాయి, ఇంకా గొర్రెలు అయితే పడుకోలేవన్నమాట. అందుకనేసి మా మామయ్య ఇంకా పొద్దున్నే పొద్దున్నే డైలీ లేచి రోజు ముళ్ళ కంపలన్నీ కొట్టేస్తున్నారు. అసలు ఫుల్ ఉన్నాయన్నమాట. పైన పెద్దది కెయ్యి అనమాట, దాని నిండా ఉన్నాయి. ఒక దొడ్లో కొట్టేస్తే ఒక పేడగంప, అట్లా రెండు దొడ్లు ఉంటాయి కదా, మాదొక దొడ్డి, మా బాబాయ్ వాళ్ళది అదే తడకలతో చేసుకుంది. సో దాంట్లో అట్లా రోజు ఇంకా రేపు వెళ్తామనంగా తోలుకం అక్కడ తోలుతామనంగా ముందు రోజే వెళ్ళి మా అత్తయ్య ఇక మా మామయ్య ఇద్దరు కలిసి అక్కడే మొత్తం ఎంతవరకు దొడ్లు పడతాయో అంతవరకు నీట్గా ప్రస్తుతానికి క్లీన్ చేశారనమాట, ముళ్ళ కంపలన్నీ తీసేసి. ఇంకా గొర్రెలు రోజులాగానే ఇవాళ కూడా సప మేసినాయన్నమాట. సప మేసాక ఇంకంతే, అట్లే అక్కడే నీళ్ళు తాగి మళ్ళీ ఇంక డైరెక్ట్గా పైకి రావడానికి లేదు కదా, అందుకనేసి ఇంకా ఏట్లో నుంచి కొంచెం పైకి వెళ్ళి అక్కడ దాటుకొని మళ్ళీ ముందుకు వచ్చేసామన్నమాట. ఇంకా ఇంతకుముందు తోలిన చోట తోలుకమంతా అయిపోయింది కదా, సో మొత్తం అంతా అది షాడ్కి వేస్తున్నాం అనమాట. I mean ఉన్నే తడుపుతున్నాం, ఎందుకంటే ఇంకా జొన్నలు జల్లి సప్పేయాలన్నమాట. సో అందుకనేసి రోజు మోటార్ పెడుతున్నాం పైపులు వేసి ఇంకా. కానీ ఎక్కడో ఒక చోట పైపులు పోతూనే ఉన్నాయి. మీకు తెలిసిందే, మా పైపులన్నీ కొట్టకపోయినటివి అన్నీ కట్ చేసి అతికిచ్చి కాల్చి ఏవో పిచ్చి పిచ్చిగా చేసి తుంటలన్నీ అతికిచ్చి అలా చేసినవి. సో ఒక పైప్ కొనాలంటే థౌజండ్ రూపీస్. అట్లా మాకు ఎన్ని పైపులు కావాలో, ఒక నలభై యాభై అయినా కావాలి. ఏదో కష్టమో నష్టమో ఇట్లనే సాగిస్తూ ఉన్నాం. నిన్న నిన్న పగలు మొన్న పగలు మొత్తం నీళ్ళు మోటర్ ఏమో పెట్టినాం. అంతకుముందు రెండు రోజులు మోటార్ ఆడించలే, అది ఆడలేదనేసి అట్లా ఇట్లా ఏదో అంతా కష్టపడి మొత్తానికి మోటార్ ఆడుతుంది. సర్లే ఇంకా ఆడుతుందిలే అనేసి ఆటో ఆన్లో పెట్టిపోతే మోటార్ ఏమో ఎత్తుకుంది ఎత్తుకుంది ఇంకా నీళ్ళు పారుతున్నాయిలే అనేసి అనుకుని మళ్ళా అసలు కుదరలేదన్నమాట ఇటువైపు రావడానికి. గొర్రెలు ఎటో వెళ్ళిపోయాయి. సో ఇంకా వచ్చి చూసేసరికి పారిందని చూస్తే ఏం పారలేదు. సర్లే మోటార్ ఏమైనా ఇబ్బంది ఉందా అని వెళ్ళి చూస్తే పైప్ మధ్యలోనే పోయి మొత్తం నీళ్ళన్నీ అక్కడే వెళ్ళిపోయాయి అన్నమాట. అసలు ఎలా ఉందంటే రెండు రెండు బండ్ల మీద ప్రయాణం చేస్తున్నట్టుంది ఒక మనిషి. కానీ తప్పదు, సేవ్ చేసుకోవాలంటే కష్టం, నాలుగింతలు పడాల్సిందే.